హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Akshara kitchen and vlogs. ఇవాళ వీడియో వచ్చేసి అమ్మవారికి బ్లౌజ్ పీస్ తోటి sareedraping అనేది ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక బ్లౌజ్ పీస్ని తీసుకోండి. బ్లౌజ్ పీస్ని వచ్చేసి ఈ విధంగా మధ్యలోకి మడత పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్ పీస్ మొత్తం కూడా ప్లీట్స్ పెట్టుకోవాలి. ఈ క్లాత్ అనేది కొంచెం స్టిఫ్గా ఉండదు కదండి, సో ప్లీట్స్ పెట్టేటప్పుడు మధ్యలో ఊడిపోతూ ఉంటాయి. మీ దగ్గర ఐరన్ బాక్స్ ఉన్నట్లయితే ప్లీట్స్ని ఐరన్ బాక్స్ తోటి ఐరన్ చేసుకున్నట్లయితే ప్లీట్స్ అనేది కొంచెం స్టిఫ్గా ఉంటాయి. ఈ విధంగా బ్లౌజ్ పీస్ మొత్తం కూడా ప్లీట్స్ పెట్టుకున్నాక అటువైపు ఇటువైపు మధ్యలో పిన్స్ పెట్టేసుకోవాలి, అవి ఊడిపోకుండా. ఇప్పుడు వచ్చేసి బిందెకి బ్యాక్ సైడ్ నుంచి దీన్ని తీసుకొచ్చేసి ఇక్కడ మధ్యలో పిన్ పెట్టేసేయాలి. తర్వాత వచ్చేసి మనం ఇందాక పిన్స్ పెట్టేసుకున్నాం కదండి, అటు చివర ఇటు చివర, అవి కూడా తీసేయాలి. అవి కూడా తీసేసాక మనం అనేది ప్లీట్స్ని కొంచెం సరి చేసుకోవాలి. ఇక్కడ మీకు కొంచెం విడిగా కనిపిస్తున్నట్లు అనిపిస్తే ఇక్కడ కూడా ఒక పిన్ పెట్టేసేయండి కనిపించకుండా. ఈ విధంగా కుచ్చులన్నీ సరి చేశాక మీ దగ్గర ఉన్న వాటితోటి అమ్మవారిని డెకరేషన్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మీకు చూపించడం కోసమని ఒక నెక్లెస్ని అలాగే వడ్డానాన్ని అమ్మవారికి పెట్టేశాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.